గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita 2వ అధ్యాయము 4వ శ్లోకం. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. అర్జునుడు కృష్ణ పరమాత్మను అడుగుతూ ఉన్నాడు, ఓ మధుసూదన, పూజ్యులైన భీష్మ పితామహులను అలాగే ద్రోణాచార్యుడిని యుద్ధమున ఎదిరించి బాణాలతో ఎట్లు పోరాడగలను? ఎందుకంటే ఓ అరిసూదన అంటే రాక్షసులను మర్దించిన వాడా, వీరు ఇరువురు నాకు పరమ పూజ్యులు. ఇది అర్జునుల వారి సందేహం. కృష్ణ పరమాత్మ ముందు పెట్టాడు. కృష్ణుడేమన్నాడు? అర్జున, తగిన సమయంలో ఈ మోహం ఎలా దాపురించిందయ్యా నీకు? ఈ పిరికితనమో భయమో ఏమిటయ్యా? హృదయ దౌర్బల్యం తుచ్చమైనది, క్షుద్రమైనది. ఈ హృదయ దౌర్బల్యం ఎందుకు దాపురించింది నీకు? లేసి యుద్ధానికి నడుము బిగించు అన్నాడు కృష్ణ పరమాత్మ. అర్జునుడికి భయము పిరికితనము అనే మాట విన్నప్పుడు మరి క్షత్రియుడికి కాస్త కించిత్తు బాధగానే ఉంటుంది. అర్జునుడు కృష్ణ పరమాత్మతో అంటున్నాడు, స్వామి నేను భయపడటం కాదు. ఓ మధుసూదన, అరిసూదన అంటే రాక్షసుడిని మర్దించిన వాడా, మధు అనే రాక్షసుడిని మర్దించావు నువ్వు, నీవు దుష్ట సంహారం చేసావు. ఎవరిని సంహరించావు? ఎవరు రాక్షసులు, ధర్మ విరోధులు, శత్రువులు, కంటకులు, లోక కంటకులు, అలాంటి వారందరినీ కూడా మర్దించావు నువ్వు, సంహారం చేసావు నువ్వు. అరిసూదనా, రాక్షసులను మర్దించిన వాడా, ద్రోణాచార్యుడు అలాగే భీష్మాచార్యుడు వీళ్ళు శత్రువులు కాదయ్యా నాకు, రాక్షసులు కూడా కాదయ్యా నాకు, ఏదో పాపులో దుర్మార్గులు కూడా కాదయ్యా, లోక కంటకులు అంతకంటే కాదయ్యా, నాకు పరమ పూజ్యులు. నీవు రాక్షసులను చంపావు, నన్ను నా వాళ్ళని యుద్ధంలో చంపమని చెప్తున్నావు, నా వాళ్ళతో యుద్ధం చేయమని చెప్తున్నావు. ఎలా చేసేది స్వామి నేను? ఇది అర్జునుడు స్వామిని అంటుంది. ఇక్కడ అర్జునుడి ఉద్దేశం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. శత్రువులు, లోకకంటకులు, దుర్మార్గులు, రాక్షసులు లాంటి వాళ్ళైతే సరే, వాళ్ళు చేసే దురాగతాలు భరించలేక క్షత్రియుడని కాబట్టి పోరాడే వాళ్ళని తొలిచి అవతల పడేస్తా. వీళ్ళెవరు? అవతల పక్షంలో ఉన్నది ద్రోణాచార్యుల వారు నా గురుదేవుడు, ఆచార్యుడు, నాకు విద్య నేర్పించిన వాడు, పరమ పూజ్యుడు. ఇంకొక అతను పరమ పూజ్యుడైన భీష్మాచార్యుల వారు నాకు తాత, తండ్రి లేకపోతే పెంచినవాడు. చిన్నప్పుడు మా తాతను చూసుకొని నేను తండ్రి అనుకునేవాడిని, తండ్రి తండ్రి అని పిలిచేవాడిని. ఇంకో చోట చెప్పుకుంటాడు అర్జునుడు, భీష్ముడు నన్ను ఎత్తుకుంటే తెలిసి తెలియని వయసులో మలమూత్రాలు కూడా విడిచిపెట్టేవాడిని భీష్ముడి మీద. చిన్న వయసు నుండి పాండురాజు వారు వెళ్ళిపోయారు కదా, దాంతో భీష్ముడు ఎత్తుకున్నప్పుడు తెలియక తండ్రి తండ్రి అని పిలిచేవాడిని మా తాతని నేను. మా తాత మీద మూత్రం విడిచితే ఎత్తుకున్నప్పుడు నవ్వుకునేవాడు మా తాత. తాత వరకేనా, ఆచార్యుడు కూడా, మహాత్ముడు కూడా.
మహాజ్ఞాని, పరమభాగవతోత్తముడు, పరమధర్మాత్ముడు, పరశురాముడంతటి వాడిని గురువుని యుద్ధాన్ని ఎదిరించిన వాడు, సకల లోకాలకి పూజ్యుడు భీష్ముల వారు. ఆయన ఉన్నాడు అవతల పక్షంలో, ఆయన ఎలా ఎదిరించేది నేను? పూజ్యులు అయిన ఈ గురుదేవులు, పరమ పూజ్యుడైన మా తాతగారు భీష్మ పితామహుడు, వీళ్ళ మీదకి నేను బాణాలు ఎలా వేసేది, చేతులు ఎలా వస్తాయి నాకు? శత్రువులు దుర్మార్గులు అయితే కారు కదా, వాళ్ళ మీద అయితే వేయగలను, వీళ్ళ మీద ఎలా వేసేది, వీళ్ళతో యుద్ధం ఎలా చేసేది? నాకు బాధగా ఉంది నా వాళ్ళు గుర్తొచ్చి. ఇది అర్జునుడు కృష్ణ పరమాత్మతో చెప్పుకుంటున్నాడు. ఇందులో అర్జునుడికి ఆశ్చర్యము అలాగే ఒక సందేహము రెండు కలుగుతున్నాయి. అరే మహానుభావులు పూజ్యులను చంపమని కృష్ణుడు ఎలా చెప్తున్నాడు? తాను రాక్షస సంహారం చేసి నన్ను నా వాళ్ళనే సంహరించమని చెప్తున్నాడు. ఎలాగ సంభవం అవుతుంది? ఇలా ఎందుకు చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ? నాకు వాళ్ళ పూజ్యులు కదా, నాకు శత్రువులు కాదు కదా. అర్జునుడు బాధంతా కూడా మనము మొదటి అధ్యాయంలో గమనిస్తే మనకు అర్థమవుతుందండి, గుర్తుపెట్టుకోవాలి. మనుషులు బ్రతికి ఉన్నప్పుడు తాతలు కానీ, తండ్రులు కానీ, తల్లులు కానీ, తండ్రులు అంటే నా ఉద్దేశము తండ్రి, తర్వాత చిన్నాన్నలు పెదనాన్నలు, వీళ్ళందరినీ తండ్రులు అంటారనమాట. తల్లులు అంటే తల్లితో పాటు పెద్ద తల్లి, పిన్న తల్లి, వీళ్ళందరూ. అలాగే అత్తగారు కూడా తల్లితో సమానం అనమాట. మేనత్త, అలాగే అత్తవారింట్లో అత్త, అందరూను. వీళ్ళందరినీ బ్రతుకున్నప్పుడు పట్టించుకోకుండా, పూజ్యభావంతో చూడకుండా, ఆదరంగా, ప్రేమగా, మర్యాదగా చూడకుండా, పోయిన తర్వాత వాళ్ళు సద్గతులు కలగడానికి ఏం చేయాలి, ఏం చేస్తే అది కూడా ఎందుకు చెప్తారు, ఏం చేయాలి అని ఆలోచన. ఎందుకంటే వాళ్ళకి ఏదన్నా చేయడం వల్ల మా ఇంట్లో కలిసి వస్తుందేమో, వాళ్ళకి ఏదన్నా చేయడం వల్ల వాళ్ళు ఆశీర్వదిస్తే మా పిల్లలు బాగుంటారేమో, అక్కడ కూడా మరలా స్వార్థమే. అర్జునుడిని చూసి పెద్దల్ని ఎలా గౌరవించాలి, పెద్దవాళ్ళని, పెద్దలు అంటే గురువులు లేదా ఆచార్యులు, పూజ్యులు, అలాగే తన వంశంలో పెద్దలు, వీళ్ళందరినీ ఎలా గౌరవించాలి, ఇది నేర్చుకోవాలండి. ఇలా చేస్తే చాలు, వాళ్ళని కాస్త గౌరవంగా, ప్రేమగా, మర్యాదగా, ఆదరణగా చూస్తే చాలు బ్రతికే ఉన్నప్పుడు. పోయిన తర్వాత కూడా పితృదేవతలు గుర్తుపెట్టుకుంటారు. బ్రతికున్నప్పుడు ఏమాత్రం పట్టించుకోకుండా పోయిన తర్వాత పితృదేవతల కోసం ఏం చేయాలనే ఆలోచన, ఆరాటం, మరలా అది కూడా చేస్తే మనకి ఏదో మంచి జరుగుతుంది, మనకి మంచి జరుగుతుంది, వాళ్ళ జరుగుతుందా లేదా మనకు అక్కర్లేదు, చేస్తే మనకి మంచి జరుగుతుందంట. ఈ విధమైన స్వార్థపూరితమైన ప్రయోజనాల కోసం రకరకాల పరిహారాలు చేస్తున్నారు ఈ రోజుల్లో. అర్జునుల వారిని చూసి నేర్చుకోవాలి. తన తాత, తన గురువు గారు, తన వాళ్ళు ఎదుటి పక్షంలో ఉంటే తాను వాళ్ళ మీదకు బాణాలు వేయనని ఎంతగా విలవిలలాడిపోతున్నాడో ఆలోచించండి. మనం అది నేర్చుకొని పాటిస్తే బ్రతికుండగాను పెద్దలు ఆనందిస్తారు, పోయాక కూడా మనం ఏం చేయకపోయినా ఆ పితృదేవతలు మనల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తారు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.